As you cut the course of cause and effect in your activity by the weapon of detachment, you will find the way. అందుకని ఈ అసంగము అనేటువంటి దీంతో, ఈ గొడ్డలితో ఎప్పటికప్పుడు నువ్వు అంటే ఏమిటి అంటే వివేకం అన్నమాట. అసంగం అనేటువంటిది గొడ్డలంటే అర్థం నీలో వివేకం. దానివల్ల ఏమవుతుంది, నీ మనసులో ఆలోచన వస్తే ఈ ఆలోచన ప్రకారం చేయవలసిన అవసరం ఉందా లేదా, అవసరం ఉంటే చెయ్యి, అవసరం లేకపోతే పక్కన పెట్టు. దీన్ని మన మాస్టర్ గారు ఏం చేశారంటే అద్భుతమైనటువంటి లెక్చర్ ఇచ్చారు, ఇంగ్లీష్లో ఇచ్చారు వాళ్ళకి, తెలుగులో మనకు కూడా ఇచ్చారు. తెలుగులో ఇచ్చినటువంటిది ఏమిటంటే చేయవలసినవి చేయదలిచినవి. ఆ ఇచ్చినటువంటి ప్రసంగాన్ని, మాస్టర్ గారి ఇచ్చిన ప్రసంగాన్ని ఒక 100 సార్లైనా మనం వింటూ ఉంటే మనకు కొంత అర్థమవుతుంది. ఏంటంటే మనం రోజు పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి మనం చాలా ప్రోగ్రాం వచ్చేస్తుంది మన మైండ్కి, విపరీతమైన ఆలోచనలు వస్తాయి. ఇవాళ ఇచ్చేద్దాం, మనం ఇది చేయాలి, అది చేయాలి, అటా అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ చేయాలి, ఇలా వాడితో ఇలా మాట్లాడాలి, ఇవన్నీ ప్రపోజల్స్ అన్నీ వస్తుంటాయి మనకి. అయితే దీనిలో ప్రతిదాన్ని కూడా ఇది మనం చేయవలసిందే, మనం చేయదలుచుకుందా, దానికి దీనికి తేడా ఏమిటి? చేయవలసినవి కొన్ని ఉంటాయి, చేయదలుచుకున్నవి కొన్ని వందల వేలు ఉంటాయి అని మాస్టర్ గారు అని చెప్పారు. అంటే సైకాలజీ, అద్భుతమైన సైకాలజీ. మనకి ఎందుకు జీవితంలో ఎందుకని ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయంటే చేయదలుచుకున్న పనులు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి. యాక్చువల్గా రోజు చేయవలసిన పనులు కొంచెమే ఉంటాయి, హాయిగా ఉండొచ్చు మనం. అలాగా ఉదయం నుంచి రాత్రి దాకా చేయదలుచుకున్న పనులను చేస్తూ ఉంటాం. ఆ పనులన్నీ ఏమవుతాయి, ఓ పని చేస్తే చేయాలి, ఆ పని వల్ల ఇంకోటి, దానివల్ల ఇంకోటి లింకప్ అయిపోతాయి, అక్కడ మనం ఇరుక్కుపోతాం. అందుకని దీన్ని ఏం చేశారంటే, you find the way. ఎప్పుడు ఈ గొడ్డలతో వివేకం అనేటువంటిది పెట్టి, నాన్ అటాచ్మెంట్ అనేటువంటిది వివేకం అనేటిది పెట్టి, ఇది నువ్వు చేయదలుచుకున్న పనే, చేయవలసిన పనే. చేయవలసిన పని అయితే వెంటనే చెయ్యి, చేయదలుచుకున్న పనులు తర్వాత చేద్దాం పక్కన తోసేయి, అప్పుడు బాగుపడతావు. మనం మామూలుగా ఏం చేస్తాం తెలిసిన, చేయదలుచుకున్న పనులన్నీ ముందు పెట్టుకుని చేయడం మొదలెడతాం. పైగా అది కూడా ఒకటిగా ఒకటైన తర్వాత ఒకటి చేస్తామా, మనం అన్నీ ఒకసారి చేస్తామా? ఇది మొదలెడతాం, ఇది మొదలెట్టి చేస్తుంటే ఇంకోటి చేయాలనిపిస్తుంది, అది మొదలెడతాం. ఇవి అన్నీ ఎలాగైతే మనం కంప్యూటర్లో విండోస్ అన్నీ ఓపెన్ చేస్తారు చూడండి, కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఒక విండో రెండు విండోలు ఓపెన్ చేసి మూడు విండోలు వర్క్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్ని విండోస్ ఓపెన్ చేశారనుకోండి, చివరి కన్ఫ్యూజన్ అయిపోయి దీని బదులు అది దాని బదులు ఇది చేస్తాడు. అందుకని మన రోజు జీవితంలో, నిజ జీవితంలో కూడా ఏ పని చేయాలి ఇప్పుడు, ఆ పని ఇప్పుడు మొదలెట్టు, అది అయిపోగానే ఇంకో ఏ పని చేయాలి మొదలెట్టు. అలా కాకుండా చేయదలుచుకున్న పనులన్నీ పెట్టేసి ఇది చేద్దాం అది చేద్దాం, దాంట్లో జంపు దీంట్లో దాంట్లో జంపు చేసి దాంట్లో దీంట్లో జంపు చేసి దానివల్ల జీవితం అంతా వేస్ట్ అవుతూ ఉంటారు. అందుకని చేయదలుచుకున్నవి చేయవలసినవి, చేయవలసినవి మాత్రమే చేస్తూ ఉండి వెంటనే చేయదలుచుకున్న వాటిని తర్వాత చేద్దామని పక్కన పెట్టి, మనం ఏం చేస్తాం, చేయవలసిన వాటిని తర్వాత చేద్దామని పక్కన పెడతాం.
నిజానికి చేయవలసినవి కొన్ని ఉంటాయి, చేయదలుచుకున్నవి ఎక్కువ ఉంటాయి.
చేయవలసిన కొన్ని ఉంటాయి. ఆకలి వేసింది, ఆహారం తీసుకోవాలి, కొంచెం ఏది ఆహారం రోజున తీసుకుంటూ ఉంటే చస్తాడు. రోజు తీసుకుంటూ ఉంటే ఆహారం తీసుకుంటే కాసేపే కదా, అయిపోయింది ఆ చాప్టర్. అలాగే చేయవలసినవి కొన్నే ఉంటాయి. బాగా అలసటగా ఉంది, నిద్ర వచ్చింది, తప్పే, నిద్రపడు కాసేపు రెస్ట్ తీసుకో. నీకు అలసట తీరిపోయిన తర్వాత కూడా ఇంకాసేపు పడుకుందా, అది అక్కడ ఉంది రోగం అంతా. అక్కడ నీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు పడుకుంటున్నావు అంటే పడుకుంటే బాగుండు అనిపించడం వల్ల అక్కడ అనిపించడాన్ని పక్కన తోసేయి. అందుకని చేయదలుచుకున్న పనులు మానేసి చేయవలసిన పనులు మాత్రమే చేయడం మొదలెట్టు అని దీంట్లో చెప్పారన్నమాట. దీనికి ఎగ్జాంపుల్ ఇచ్చారు. The ray of the original light sends its raylets to you. This light is the light which is beyond the optic light of your objective light or your objective light. మనకి లోపల నుంచి పనిచేసేటువంటి వెలుగు ఆత్మజ్యోతి అంటారు. లోపల నుంచి వెలుగు, ఆ వెలుగు ఏమిటంటే సూర్యుడిలో ఉన్నటువంటి వెలుగు మనలో పనిచేస్తుంది. ఆ వెలుగు అనేటువంటిది మనలో ఏదైతే ఉందో అక్కడి నుంచి మనకి ఎప్పుడు కూడా ఏ కిరణాలు అనేటువంటి మన మీకు వస్తాయి, చక్కగా మనకి దారి చూపించేటువంటి. ఇది నిజమైనటువంటి లైట్. అదే కంటికి కనిపించేటువంటి లైట్ కంటే చాలా highest light. All objectivity is absorbed and steered by the subjective light. మనలో ఉన్నటువంటి అవ్యక్తమైనటువంటి జ్యోతి వెలుగు మనలో ఉంది. వ్యక్తమైనటువంటివి మనకు కనిపించేవి, అవ్యక్తమైనటువంటివి కనిపించకుండా ఉన్నవి మనలో ఉన్నటువంటిది, అంతటా ఉన్నటువంటిది. మనలో అంటే మనలోనే కాదు, అంతటా ఉంది, అందులోనూ.
ఇది అవ్యక్తంగా ఉన్నటువంటిది. ఈ అవ్యక్తంగా ఉండేటువంటి దానివల్ల వ్యక్తంగా ఉన్నటువంటివి నడుస్తూ ఉంటాయి అని మనం తెలుసుకోవాలి. Hence the light is beyond the light of the sun, the moon and the fire. మనకి మన యొక్క జీవితంలో ప్రతి ఒక్క దీంట్లో కూడాను, ప్రతి అణువులో కూడాను మూడు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే సూర్యుడు, సౌరమైనటువంటిది, ఇంకోటి చాంద్రమైనటువంటిది, ఇంకోటేమో అగ్ని. ఈ మూడు మన 15 అధ్యాయంలో ఈ మూడు ఇచ్చారు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని. మనలో కూడా మూడే మన నాడులు పనిచేస్తుంటాయి. మనలో వెన్నెముకలో పనిచేసేటువంటి మూడు నాడులు ఉన్నాయి, ప్రధానమైనటువంటి నాడులు: ఇడ, పింగళ, సుషుమ్న. అందులో ఒకటి సూర్యనాడి, ఇంకోటి చంద్రనాడి, మధ్యలో ఉన్నటువంటిది అగ్నినాడి. ఈ మూడు నాడులు అనేటువంటి మొత్తం మన శరీరతత్వాన్ని, మన జీవితాన్ని అన్నింటినీ కూడా డైరెక్ట్ చేసి నడిపేటువంటివి మనలో పనిచేసేటువంటి మహాశక్తి, ప్రసారశక్తి, ఇవన్నీ కూడా పనిచేస్తాయి. వాడికి ఎక్కడి నుంచి వస్తుంది వెలుగు అంటే అది చెప్తారన్నమాట. Beyond the light of sun and moon and fire, the light of the devas of the sun, the moon and the fire are made of this higher light. అన్నిటికంటే మూలమైనటువంటి వెలుగు ఏదైతే ఉందో అది పరమాత్మ అనేటువంటి భగవంతుడైనటువంటి. అందుకని అక్కడి నుంచి వస్తాయి. అదే చెప్పాడు 15 అధ్యాయంలో, నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః. సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, అగ్ని కానీ ఈ మూడు కూడా ఎవరినైతే వెలిగింపలేవో, ఈ మూడు కూడా ఎవరి వలనైతే వెలుగుతాయో అదే అసలైనటువంటి వెలుగు అని చెప్పాడు. అదనమాట లార్డ్ ఆఫ్ లార్డ్స్ మనలో ఉన్నటువంటిది. They are illuminated by the divine light. Remember that the meeting of sun light and your power of sight from the capacity form the capacity to see. మన కంటి చూపు ఎలా పనిచేస్తుంది? మనం కన్ను చూస్తుంది, కన్ను చూడదు. కన్ను ద్వారా మనం చూడగలుగుతున్నాం. ఎలా చూడగలుగుతున్నాం అంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి ప్రకాశం ఏదైతే ఉందో అది మన లోపల నుంచి పనిచేసేటువంటి చూడగలిగేటువంటి శక్తిగా ఏది పనిచేస్తుందో ఇది ఈ రెండింటి యొక్క సమ్మేళనం అనేటువంటిది. దానివల్ల మన కన్ను ద్వారా చూడగలుగుతాం. ఇలా ప్రతి ఇంద్రియం కూడా అలా పనిచేస్తాయి. అందుకని అది ఎవరు లోపల, అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనలో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం చూసారా, ఈశ్వరుడు అంటే భగవంతుడు పరమాత్మ మన హృదయంలో ఉండేటువంటి వాడు, అక్కడి నుంచి మనలో పనిచేస్తుంది, అక్కడి నుంచి వస్తుంది మొత్తం అంతా కూడా.
The capacity is the manifestation of the Lord of Lords, who is the presence of the sunlight and your sight. Trace him and you have traced all. ఆ మనలో పనిచేసేటువంటి ఆ వెలుగు ఏదైతే ఉందో ఆ పరమాత్మ అనేటువంటిది, అతన్ని నువ్వు వెతుకుతూ అతని దగ్గరికి అతన్ని చేరుకోవడం అనేటువంటి ప్రయత్నం చేయాలి. Hence he lives in moon and the moonlight and also in this earth. Hence the germination of manifestation of that Lord. Germination of the manifestation of that Lord. ఆ వెలుగు ఏదైతే ఉందో సూర్యుడి ద్వారా పనిచేసేటువంటిది వెలుగు అదే, చంద్రుడి ద్వారా పనిచేసేటువంటిది అదే, అగ్ని ద్వారా పనిచేసేటువంటిది అదే. ఆ వెలుగు అనేటువంటి దానివల్లే అదే చంద్రుడి యొక్క వెలుగుగా మనం భూమి మీద పడి దానివల్ల ఈ భూమి మీద అన్ని మొలకలెత్తడం అనేటువంటిది, జీవులు యొక్క శరీరాలు ఏర్పడడం అనేటువంటిది జరుగుతున్నది. The same divine light gives the presence of food from outside as well as the digestive fire in your stomach. చూసారా, ఆ దివ్యమైనటువంటి జ్యోతి ఏదైతే ఉందో దాని నుంచి వచ్చేటువంటి ఈ అగ్ని అనేటువంటి తత్వమే, దానివల్లనే బయట నుంచి మనం ఆహారం రూపంలో తీసుకోగలుగుతున్నాం. మనకి ఆకలి వేస్తుంది, ఆహారం స్వీకరిస్తున్నాం. అంటే ఆహారం స్వీకరించాలి అని తెలిపేటువంటిది ఎవరు? లోపల నుంచి ఆకలి వేయించడం అనేటువంటిది అగ్ని. మళ్ళీ ఆ తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేసేటువంటిది కూడా అక్కడే అగ్నే. చూసారా అందులో? అదే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః, నేనే వైశ్వానరుడు అనేటువంటి అగ్ని రూపంలో జీవుల యొక్క దేహములందు ఆశ్రయించి ఉన్నాను. ప్రాణాపాన సమాయుక్త పచామి అన్నం చతుర్విధం అని చెప్పాడు. అందువలన మనలో ఆహారం స్వీకరించడం కావాల్సినటువంటి శక్తి, స్వీకరించిన తర్వాత దాన్ని జీర్ణం చేసేటువంటి శక్తి, ఇన్ని రకాలుగా ఆ అగ్ని అనేటువంటి పనిచేస్తుంది. ఆ అగ్నికి మూలమేది? ఆ పరమాత్మ. అది మనలోనే ఉన్నాడు. The power to digest food and transformation of food into vital force is one manifestation of this divine Lord. ఈ లోపల ఉన్నటువంటి ఈశ్వరుడు అనేటువంటి ఆయన భగవంతుడు ఉన్నాడే, ఆయన యొక్క దీంట్లో ఒకటి ఏమిటంటే ఆ ఆహారం మనం తీసుకోవడానికి తీసుకున్నట్టుగా చేయడం, తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేయడం, దాంట్లో నుంచి ప్రాణశక్తి అనేటువంటిది మనకి సప్లై చేయడం, దానివల్ల మనం జీవించగలడం, ఇవన్నీ కూడా మనకు జరుగుతున్నాయి. See how your mind is issued forth as a blossom from the seed of your birth.
నీ పుట్టుక నుంచి నీ మనస్సు అనేటువంటిది ఒక మొగ్గగా పుట్టి నీతో పాటు అది విచ్చుకుని ఒక పెద్ద పువ్వుగా, ఒక పద్మంలా విచ్చుకునేటువంటిది చేస్తూ అది నీ మీద నీలో ఎలా పనిచేస్తుంది చూడు. It is a blossom of five petals. ఆ మనస్సు అనేటువంటిది అలా పుట్టి అది ఐదు రేకులు గల పుష్పంగా వికసిస్తుంది నీలో. ఈ ఐదు రేకులు ఐదు ఇంద్రియం, జ్ఞానేంద్రియములు. ఈ ఐదు రేకులు కలిగినటువంటి పుష్పం నీలో ఉన్నటువంటి మనస్సు. Through the senses and the mind and by you the divine light enjoys the whole universe. నీ చుట్టూ ఉన్నటువంటి సృష్టి అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి అంతటినీ కూడా నువ్వు చక్కగా ఆనందించగలగడం కోసం నీకు ఈ మనస్సు ఐదు ఇంద్రియాలుగా పనిచేసేటువంటి శక్తిని, దీని అంతటినీ కూడా నడిపించేటువంటి నీలో ఉన్నటువంటి అంతర్యామి శక్తిని, ఇవన్నీ కూడా నీకు ఇవ్వబడ్డాయి. Just as the air carries the fragrance of blossoms through space, the Lord carries the mind and the senses. సరే, ఎంత అద్భుతంగా మనకు అర్థమయ్యేది చెప్పారు. ఏంటంటే మనకి వాయువు అంటే గాలి ద్వారా సుగంధం అనేటువంటిది ఎలా వ్యాపిస్తుంది చూడండి. ఒక మంచి చక్కగా మంచి ఫ్లవర్స్ ఉన్నాయి, మంచి పువ్వులు ఉన్నాయి, సుగంధం ఉంది. ఆ పువ్వుల యొక్క సుగంధం అంతా మంచి గాలి వీచేపటికి ఈ గాలి ద్వారా సుగంధం అనేటువంటిది అంతా వ్యాపించి అందరికీ కూడా మనం ఆహా అని మనం ఎంత బాగా వాటిని ఆస్వాదించి ఆనందించగలుగుతున్నామో, అలాగే Lord carries the mind and the senses. మన భగవంతుడు, అంతర్యామైనటువంటి భగవంతుడు మన మనస్సు అనేటువంటిది, ఈ ఐదు ఇంద్రియములు అనేటువంటివి వీటి ద్వారా పనిచేసి మనకి ఈ అనుభూతిని అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. While you leave the body and go away to take another body, you are devoid of matter. నువ్వు ఈ శరీరం చివరికి శరీరం యొక్క ఆయుష్ అయిపోయిన తర్వాత ఈ శరీరం వదిలేసేసి మళ్ళీ ఇంకో శరీరం పొందడం అనేటువంటిది, ఆ మధ్యలో నీకు పదార్థం ద్రవ్యమయమైనటువంటి ఆధారం లేదు. ఇది కూడా మనం తెలుసుకోవాలి. మనకి ఏదైనా సరే మనం పని చేయగలగాలంటే శరీరం ఉండాలి. అందుకే మన శరీరం ఇవ్వబడింది. ఆ పని చేయగలటువంటి శక్తి కావాలంటే దాన్ని పని చేయించేటువంటి మనస్సు, ఇంద్రియాలు అనేటువంటివి కావాలి. దాన్ని పని చేయించేటువంటి వివేకం కావాలి. ఇవన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇవ్వబడుతున్నాయి.
The Lord stands as your background. మనలో ఉన్నటువంటి భగవంతుడు, ఈశ్వరుడు, భగవంతుడు అనేటువంటి ఆయన, నువ్వు ఆయన ఏ పేరుతోనే పిలవచ్చు, నాకు సంబంధం లేదు. కానీ నీలో ఉండి ఆయన నీలో బ్యాక్గ్రౌండ్ వెనకాల ఉన్నటువంటి అంతర్యామిగా ఉండి నీలో పనిచేసేటువంటిది చేస్తున్నాడు. While yourself, your mind and your senses and the body are worked out qualitative and quantitative alternately. ఆ పనిచేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి ఈ మనస్సు, ఇంద్రియములు, మన శరీరము ఇవన్నీ కలిసి అన్నీ కూడా సమగ్రంగా ఏమవుతుంటే రెండు రకాలైనటువంటి విధంగా పనిచేస్తూ ఉంటాయి. ఒకటి క్వాంటిటేటివ్, అంటే పదార్థం కాబట్టి దాన్ని ఎంత అవసరం ప్రమాణం అనేటువంటిది, అన్నమాట, పరిమాణం అనేటువంటిది. ఇంకోటి క్వాలిటేటివ్, దానిలో ఉన్నటువంటి ఒక మంచి గుణం, ఒక మంచి రకమైనటువంటి గుణాత్మకమైనటువంటిది.
గుణాత్మకంగా
ద్రవ్యాత్మకము, గుణాత్మకము రెండుగా పనిచేస్తుంటుంది. What does this prove? దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది? It proves that there is something subtle and something gross in you and in the creation around. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే మన చుట్టూ ఉన్నటువంటి సృష్టిలోనూ మనలోనూ కూడా ఒక స్థూలమైనటువంటిది, ఒక సూక్ష్మమైనటువంటిది రెండు ఉన్నాయని తెలుసుకున్నాడు. అయితే దీనివల్ల తెలిసేది ఒకటి స్థూలమైనది మన శరీరం, రెండోది సూక్ష్మమైనటువంటిది మన ఇంద్రియాలు, మనస్సు, వివేకం, ఇవన్నీ సూక్ష్మమైనటువంటిది, ఇంకా సూక్ష్మ, ఇంకా సూక్ష్మమైనటువంటిది. మన చుట్టూ ఉన్నటువంటి సృష్టిలో ఉంది కూడా అదే. అంటే సృష్టిలో భాగంగా మనం ఉన్నాం కాబట్టి సృష్టిలో ఏది ఉందో అదే మనలో పనిచేస్తుంది. మనకి సృష్టికి భేదం ఏం లేదు.
ఎంత ఇదిగా చెప్పారండి. మొత్తం సృష్టి కథ అంతా దీనిలో తీసుకొచ్చారు. అటు ప్రతిదానికి కూడా ఒకటి స్థూలము, ఒకటి సూక్ష్మం అన్నారు. ఆ తర్వాత వాటికి మళ్ళా లింకప్ చేస్తూ మన నిత్య జీవితంలో మీరు ఇందాక చెప్పారు ఆయన మాట రొటీన్ అనే మాట వాడారు అనేది. అంటే లైఫ్ని వెళ్ళదీయడం తప్ప లైఫ్ లివింగ్ కాకుండా పోతుంది. అలా కాకుండా ఈ స్థూలం అంటేనేమో సత్కర్మాచరణం చెయ్యాలి అని చెప్పారు, అది వివేకాన్ని ఉపయోగించాలన్నారు, అదేమో పైన పదును అన్నారు. అసలు ఆ పాయింట్
ఈ 15వ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ ఇచ్చిన దాన్ని దాంట్లో ఉన్న విషయాన్ని, సారాన్ని, ఆ ఎసెన్స్ని మనకి మన నిజ జీవితానికి ఎలా దాన్ని అప్లై చేసుకోవాలో ఇచ్చారు.
ఎసెన్స్ని ఇది లొకేషన్కి సంబంధించింది కాదు, ఫిజికల్గా ఉండేది కాదు, సంకేతాత్మకంగా మనలో ఉన్నది మన కథే, శాశ్వత కథ అనేది.
మనకదే. అందులో ఇంకోటి కూడా చెప్పారు, the subtle is the unchanging presence. నీలో ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి అంశం ఉంది, ఎప్పుడు మారదు. ఇది చాలా ముఖ్యమైనది. నీలో స్థూలంగా ఉందేమో ఎప్పుడు మారిపోతూ ఉండేది. ఇది ఇప్పుడున్న సైన్స్ ఇంకా అర్థం కాదు. ఇప్పుడు మన శరీరం స్థూల శరీరం, మనం ఏమనుకుంటామంటే పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉంది అదే శరీరంగా ఉంది అనుకుంటా. అదే నా మొహం ప్రతి క్షణం మారిపోతుంది. ఇందులో ఉన్నటువంటి పరమాణువులు ఏవైతే ఉన్నాయో ప్రతి క్షణము పరమాణువులు మారిపోతూ ఉంటాయి. కొత్త పరమాణువులు స్పేస్లోంచి మనల్ని వస్తాయి, పాత పరమాణువులు వెళ్ళిపోతూ ఉంటాయి క్షణం క్షణం. ఇది తెలియదు మనకి. ఈ సైన్స్ ఇప్పుడున్న సైన్స్కి ఏం తెలియదు. మీరు ఎలా చెప్తారేమిటండి, ఎలా చెప్పగలరు అంటే, నువ్వు ఇది తెలియాలంటే ఒక నది ఒడ్డుకు వెళ్ళి కూర్చో, నదికేసి చూస్తూ ఉండు, చూస్తూ ఉంటే నీకు ఎలా అనిపిస్తుంది? అబ్బా ఈ నది ఎన్ని సంవత్సరాల నుంచో నది అలాగా ఉంది, ఈ నది లాగా ఉంది, నది ఎలా లేదు. ప్రతి క్షణము ఇప్పుడు నువ్వు చూసినటువంటి నీటి కణాలు అలా వెళ్ళిపోయాయి. నువ్వు చూస్తూనే ఉంటావు, చూస్తూనే ఉంటావు, నువ్వు ఆ షేపును చూస్తున్న నదంతా చూస్తూనే ఉంటావు. కానీ ప్రతి క్షణం కోటాను కోట్ల నీటి బిందువులు వెళ్ళిపోతున్నాయి, కోటాను కోట్ల నీటి బిందువులు నీకు ముందుకు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఇవి వస్తున్నాయి వెళ్ళిపోతే కనిపించదు మనకు. ఆ తర్వాత ఆహా నది చూస్తూ ఉంటాం. అవునా కాదా? మన శరీరం కూడా అంతే. అయ్యి బాబోయ్ అనిపిస్తుంది వెంటనే, మన భయం, అమ్మో అని. అమ్మో అనేది ఏం లేదు, జరిగేటువంటిది అదే. ఎందుకంటే ఆకాశం నిండా నిండి ఉన్నటువంటిదంతా కూడా మహాచైతన్యం. ఆ మహాచైతన్యం అనేటువంటిది సూక్ష్మైనటువంటి అణువులుగా కట్టుకుంటూ ఉంటుంది. ఈ కట్టుకుంటూ ఉన్నటువంటిది మన ఈ శరీరం అనేటువంటిది ఒక షేప్ అంతే. ఇదా స్థూలం అనేటువంటిది చేంజింగ్ ఎప్పుడు కూడా ఒక షేప్ అంతే, అంటే ఒక ఆకారం,
ఒక ఆకారంగా పట్టబడి ఉంది.
ఆకారంగా పట్టుకోబడినటువంటిది. దీనికి ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చారు మన గురువు గారు. మనం టెంట్ అంటాం, ఒక పెద్ద గుడారం ఉంటుంది, సర్కస్ టెంట్ అంట, పెద్ద గుడారం, చాలా పెద్ద గుడారం. అంటే గుడారం అబ్బా ఎంత బాగుందో, అంత లోపల అంతా కూడా అన్నీ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కానీ అది గుడారం ఎలా చేశారు? ఒక పెద్ద గుడ్డ తీసుకొచ్చారు. ఆ గుడ్డని కొన్ని వైపుల నుంచి ఇటు నుంచి అటు నుంచి అటు నుంచి పుల్ చేశారు, లాగారు. ఈ లాగేపటికి షేప్ అవుతుంది అది. ఆ షేపును గుడారం అంటున్నావు. నిజంగా గుడారం అని ఏం లేదు అక్కడ. సైంటిఫిక్గా మాట్లాడాలంటే నువ్వు దాన్ని 5 వైపులో 6 వైపులో లాగిన దాన్ని బట్టి ఆ షేప్ వస్తుంది దానికంతే. అది ట్రయాంగులర్గా వచ్చిందా గుడారం, లేకపోతే రౌండ్గా వచ్చిందా, అదే ఇలా వచ్చిందా, ఎటువంటి దేన్ని బట్టి వస్తుంది? నువ్వు ఎన్ని వైపులు లాగావో లాగిపెట్టి ఆ తాళ్లతో దాని కిందకి పెట్టి దాన్ని పెట్టి కొట్టేసి పెడితే అది లాగిపెట్టింది. ఎప్పుడు దాకా ఉంటుంది షేపు ఇవి వినంత వరకు.
అది కరెక్ట్గా సమానంగా లాగబెట్టబడి ఈక్విలిబ్రియం స్టేట్లో ఉన్నది.
ఈక్విలిబ్రియం అంటే ఏమిటి? ఇది ఈక్విలిబ్రియం ఆఫ్ ఫోర్సెస్. ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఫోర్సెస్ని ఈక్విలిబ్రియంలో పెట్టావు, అందువల్ల షేప్ ఉంది. మన శరీరం కూడా అంతే. ఎప్పుడైతే ఈక్విలిబ్రియం కాస్త మారిపోయిందో గుడారం పడిపోతుంది, అలాగే మన శరీరం కూడా పట్టణ వెళ్ళిపోతుంది. నువ్వేం చేసినా ఆగదు. ఆ ఈక్విలిబ్రియం అనేటువంటిది ఎవరు పట్టించుతున్నారు? వాళ్ళే మనలో పనిచేసే దేవతలు. వాళ్ళు నిత్యం ఇలా అంతా మనతో పాటు పనిచేస్తున్నారు, మనం కాదు చేసేది. అందుకనే మన శరీరానికి ఆ షేప్ అనేటువంటిది అది చూసి మనం ఏమనుకుంటాం అంటే ఈ శరీరం పుట్టినప్పటి నుంచి కూడా అదే శరీరం, అదే ఇది మనలో అదే ఇది కాదు, అది ప్రతి క్షణం మారిపోతూ ఉంటుంది. ఇది తెలియడం చాలా కష్టం. ఇది మన దాంట్లో నిజంగా కనుక మారిపోకుండా అదే మ్యాటర్లా ఉండి కుళ్ళిపోయి ఉండేవాడు. అదే అంతే కదా. మనం ఒక అరటిపండు పండు కొన్నాము, కొనేసిన తర్వాత దాని చెట్టు నుంచి వచ్చేసిన తర్వాత దాన్ని మనం తినకుండా అట్టే పెట్టేసామనుకోండి, 2 రోజులు 3 రోజులు ఏమవుతుంది, మెల్లిగా కుళ్ళిపోతుంది. 4 రోజులు అయ్యేప్పటికి ఇంకా పూర్తి కుళ్ళిపోయి తర్వాత ఇంకా పనికిరాదు. మన శరీరం కూడా ఇలా కంటిన్యూస్గా అలా మార్పు ఉండడం వల్లే ఇలా ఉంది, కానీ షేపు అలా మార్పు ఆగిపోయింది అంటే ఆ రోజుతో వాడు అయిపోయాడని అర్థం. ఈ సైంటిఫిక్ ట్రూత్ అనేటువంటిది ఇప్పుడున్న సైన్స్కి ఏమీ తెలియదు. ఇప్పుడున్నటువంటి మెడికల్ ప్రొసెస్ దీనికి తెలియదు, ఎవరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళకి ఈ సైన్స్ చదవలే, వాళ్ళు మామూలు సైన్స్ చదివారు, దాంట్లో బ్రహ్మాండం పిహెచ్డీ చేశారు, అయితే ఎంఎస్ చేశారు, అవి చేశారు. కానీ ఇది ప్రతి క్షణం మారిపోతూ ఉంటుంది కాబట్టి మన షేప్ అలా ఉంది. అది బాగా most important. The subtle is the unchanging presence and the gross is the changing presence of the same Lord. ఇది అసలు విషయం. ఈ చేంజ్ అయ్యేటువంటి వాటిలోనూ అంతర్యామిగా ఉంది ఆ భగవంతుడే, చేంజ్ కాకుండా ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి ఆ భగవంతుడే. ఒకే భగవంతుడు, ఒకే అంతర్యామైనటువంటి వెలుగు మనలో నిరంతరం మార్పు చెందేటువంటి భాగం ఒకటి, మార్పు చెందకుండా ఉన్నటువంటి భాగం ఒకటి, ఈ రెండుగాను ఆ భగవంతుడే పనిచేస్తున్నాడు. అదే అసలు ఉన్నటువంటిది. ఇది మరీ అసలు తెలియదు,
నెక్స్ట్ స్టెప్ ఇది.
ఇది వేదాంతులకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు.
But the Lord is neither changing or unchanging. అది ఇంకా ఈ మార్పు చెందేటువంటిది పూర్తిగా ఈ మార్పు చెందేటువంటిది లార్డ్ అన్నా కాదు, మార్పు చెందనటువంటిది మార్పు లార్డ్ అన్నా కాదు. అసలు లార్డ్ అంటే ఎవరంటే ఈ రెండింటికి బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అంటే ఇది ధ్యానం చేస్తే కానీ అర్థం కాదు, చచ్చినా అర్థం కాదు. ఈ రెండింటికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలిగా. మనకి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ పెట్టామంటే ఒక గ్రౌండ్ ఉండాలి కదా. మనం నుంచున్నాం, మనకు ఒక గ్రౌండ్ ఉంది కదా, మనం నడుస్తున్నాం అంటే మనం ఏంటి ఇవన్నీ తిరగడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి కదా. ఈ బ్యాక్గ్రౌండ్ పరమాత్మ. ఈ పరమాత్మ అనేటువంటి బ్యాక్గ్రౌండ్ మీద చేంజింగ్ అన్చేంజింగ్ రెండు దానికి పనిచేస్తుంది. అదే అన్నమాట. దీన్ని ఏమన్నారు భగవద్గీతలో? ఉత్తమ పురుషస్త్వన్య పరమాత్మేచుదాహృత అంటే అర్థం అది.
నది అనేది ఒకటి ఉంది స్థూలంగా కనబడుతున్నట్టుగా, కానీ దానిలో అనుక్షణం మారుతూ ఉంది. ఈ రెండింటికి వెనక ప్లస్ వీటిగా ఈ నదిగా అని పిలువబడుతున్న వెనక అంతర్యామిగా ఆయన.
అదే ఆయన క్షర సర్వాణి భూతాని, సమస్త జీవులు సృష్టి అంతా కూడా క్షరం అంటే మార్పు చెందుతూ ఉండేటువంటిది. కూటస్థ అక్షర ఉచ్యతే, వీటిలో లోపల అంతర్యామంగా ఉన్నటువంటి ఏదైతే ఉందో అది అక్షరుడు. ఈ రెండింటికి కూడా అసలైనటువంటి ఆధారం ఉన్నాడే ఉత్తమ పురుషస్త్వన్య పరమాత్మే చుదాహృత, అది అర్థం. On this background, the changing and the unchanging exist in alternating succession and also exist in interpenetrated. ఇది మరీ పెద్ద సైంటిఫిక్ ఫ్యాక్ట్. ఇప్పుడు సైన్స్కి ఏమాత్రం అర్థం కాదు. ఈ మొత్తం అంతా ఇలా నిలబడడం ఎలా నిలబడిందంటే ఆల్టర్నేట్ సక్సెషన్. ఆల్టర్నేట్ సక్సెషన్ అంటే ఏమిటి? పగలు రాత్రి, పగలు రాత్రి ఉంది. ఈ పగలు రాత్రి అనేటువంటిది ఆల్టర్నేట్గా ఉంది కాబట్టే మనకు అసలు మన ఎగ్జిస్టెన్స్. అసలు రాత్రి ఎందుకు ఉండాలంటే పూర్తిగా పగలే ఉంటే, అలా ఉంటే మనం ఉండం. పూర్తిగా పగలే ఉన్నా మనం ఉండలేము, పూర్తిగా రాత్రి ఉన్నా మనం ఉండలేము. పగలు రాత్రి మారుతుంది కాబట్టి మనం నిద్రపోయేటువంటి టైం కొంతసేపు, మనం మెలుకునేటువంటి కొంతసేపు ఉంది. ఇదంతా నిద్ర ఎందుకు ఇక్కడ అసలు పూర్తిగా మెలకుగా ఉంటామంటే చస్తాడు వాడు. వాడు నిద్ర రాకుండా అయినా మందు వేసుకుని పూర్తిగా మెలకుగా ఉన్నాడు అనుకోండి, కొద్ది రోజుల్లో వాడు అయిపోతాడు. లేదా స్లీపింగ్ ట్యాబ్లెట్ చేసుకుని ఎప్పుడు నిద్రపోవడానికి వేసుకుని అప్పుడు అయిపోతాడు. ఇది ఎప్పుడు కూడా సృష్టిలో ఆల్టర్నేట్, ఒక పీరియడ్ ఇది, ఒక పీరియడ్ ఇది, ఆల్టర్నేట్గా. అది సృష్టి ధర్మం అది. This is the subtotal of the whole Brahma Vidya which stands as the one grand vision. అందుకని 15వ అధ్యాయం ఇచ్చినటువంటి మొత్తం అంతా చేస్తే దీన్ని బ్రహ్మ విద్య అన్నారు. బ్రహ్మ విద్య అంటే ఏమిటంటే సృష్టి మొత్తంలో ఉన్నటువంటి ఆయన యొక్క సమగ్రమైనటువంటి దర్శనమే బ్రహ్మ విద్య అంటే అన్నారు.
When this is realize, దీన్ని కనుక మనం దర్శనం కలిగితే there is nothing that remains to be realize. ఇంకెంతకంటే తెలుసుకోవాల్సినట్టు వేరేం లేదన్నారు పైన. I wish you all with realize, I wish you all you will realize this and live in this. అందుకని మీరందరూ కూడా, అంటే అక్కడ వాళ్ళు చెప్తున్నారు, ఆయన ఇచ్చిన లెక్చర్ కదా, మీరందరూ కూడా ఈ దర్శనాన్ని పొంది దానిలోనే మీరందరూ జీవింతురుగాక అని తన యొక్క ఉపన్యాసాన్ని ఆయన పూర్తి చేశారు. అది ఆయన ఇచ్చినటువంటి. అంటే అసలు దీన్ని మనం ఎన్నిసార్లు వినాలి, ఎన్నిసార్లు చదువుకుంటే కానీ మనకి మన జీవితం అటువంటి తెలియదు. మనకి ఏం తెలుసు? మనకి మన జీవితం అంటే ఏదో మనం మన శరీరం ఇలా ఉంది, అది మనం చేస్తున్నాం అది చేస్తున్నాం అనుకుంటాం, కానీ ఏం తెలుసు మనకి? ఏం తెలియదు.